ఫ్రెండ్స్, ఈ సోమవారం అంటే ఇరవయవ తేదీన భారతదేశ న్యాయ వ్యవస్థలో రెండు ఒక సంచలనమైన తీర్పులు వెలువడ్డాయి. ఒకటి నార్త్ ఈస్ట్ ఆ మూల అంటే పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కత్తాలో తీర్పు ఒకటైతే, సౌత్ వెస్ట్ ఈ మూల అంటే కేరళ రాజధాని తిరువనంతపురంలో మరొక తీర్పు అదే రోజు రావడం జరిగింది. ఈ వెస్ట్ బెంగాల్కి సంబంధించిన కోర్టు తీర్పు గురించి నేను ఒక ప్రత్యేక వీడియోలో మీతో చర్చించడం జరిగింది. ఈ వీడియోలో ఈ కేరళలోని అంటే తిరువనంతపురం ఇచ్చిన కోర్టు తీర్పు గురించి మాట్లాడుకుందాం. ఇది ఈ తీర్పు ఏంటంటే, బాయ్ ఫ్రెండ్ని చంపిన గర్ల్ ఫ్రెండ్కి కోర్టు ఉరిశిక్ష విధించడం జరిగింది. ఏంటి ఈ బాయ్ ఫ్రెండ్ని గర్ల్ ఫ్రెండ్ చంపిన కేసు ఏమిటి అన్నప్పుడు, బాయ్ ఫ్రెండ్దేమో తమిళనాడు అంటే కన్యాకుమారి జిల్లా, గర్ల్ ఫ్రెండ్ది కేరళ రాష్ట్రం తిరువనంతపురం జిల్లా. వీళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు. అయితే వీళ్ళ ప్రేమ కొంతకాలం సజావుగా సాగింది. అయితే ఆ తర్వాత అమ్మాయికి వేరే అబ్బాయితో మ్యారేజీ ఫిక్స్ అయింది. అమ్మాయి అబ్బాయిని అడిగింది తప్పుకోమని, కానీ అతను ఒప్పుకోలేదు. ఇక అమ్మాయి ఫిక్స్ అయింది ఎలాగైనా ఈ బాయ్ ఫ్రెండ్ని అడ్డు తప్పించాలని. దీనికి చాలా పకడ్బందీ ప్రణాళికను సిద్ధం చేసుకుంది అమ్మాయి. దీనికోసం గూగుల్లో ఎలా చంపాలి అనే విధంగా బాగా తీవ్రమైన రీసెర్చ్ పరిశోధన చేసిందట. మరి ఎట్టకేలకి గత అంటే రెండు వేల ఇరవై రెండున ఒకసారి ఆగస్టు తొమ్మిదిన ప్రయత్నం చేసిందట. అంటే పారాసిటమాల్ మాత్రలు జ్యూస్లో ఇచ్చి చంపే ప్రయత్నం చేసిందట. కానీ అప్పుడు సక్సెస్ కాలే. అయితే ఆ తర్వాత అది బహుశా బయటపడినట్లేదు ఈ విషయం, తర్వాత దర్యాప్తులో బయటపడింది. ఆ తర్వాత మళ్ళీ రెండవసారి రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ పద్నాలుగో తేదీన తన ఇంటికి, కన్యాకుమారిలో ఉండే తన ఇంటికి రప్పించుకుంది ప్రియుడిని. చాలా నైస్గా ఇక్కడ ఏం చేసిందంటే, తను గూగుల్లో పరిశోధించి కనుక్కున్న పారాక్వాట్ అనే ఒక విష గుళికలు, ఈ దీని యొక్క ఇదేంటంటే దీని ద్వారా బాడీలోకి పంపించినప్పుడు దీని విషం యొక్క తాలూకా ఇరవై నాలుగు గంటల తర్వాత మన శరీరంలో ఎక్కడ దాని ఆనవాళ్ళు కనపడవట. అలాంటి ఒక విషంని సంపాదించి తనకి తాపి అంటే మూలికలు ఒక కషాయంలాగా తాగిచ్చి చంపే ప్రయత్నం చేసినప్పుడు అతను మరి హాస్పిటల్లో దాదాపు పదకొండు రోజుల పాటు మృత్యుతో పోరాడి చివరికి చనిపోవడం జరిగింది. ఇది కేసు. మరి ఈ కేసులో జడ్జి ఈ కేసుని చాలా తీవ్రంగా పరిగణించడం జరిగింది. ఇది అమ్మాయి చాలా ప్రమాదకరమైన చర్యలకి పాల్పడింది, ఇలాంటి అమ్మాయిలకి ఉరిశిక్షే సరైనది అని జడ్జి చెప్పడం జరిగింది. వీళ్ళ తల్లిదండ్రులైతే జడ్జికి మొరపెట్టుకున్నారు, మాకు ఒకే కుమార్తె, ఈ అమ్మాయి పేరు గ్రీష్మ, అమ్మాయి పేరు, అబ్బాయి పేరు శరణ్ రాజ్ అట. వాళ్ళ తల్లిదండ్రులు కూడా జడ్జిని మొరపెట్టుకునేది ఏంటంటే, మాకు ఒకే కూతురు, ఆ అమ్మాయిని మేము ఉన్నత చదువులు చదివించుకోవాలి, ఏదో ఆవేశంలో తెలిసి తెలియక తప్పు చేసింది, క్షమించాలి అన్నట్టుగా జడ్జిని కోరితే జడ్జి ఏమాత్రం అందుకు అంగీకరించలేదు అనమాట. అలాగా జడ్జి ఈ కేసులో మరి సరైన తీర్పు వెలువరించినట్టుగా మనం భావించాలి. అయితే I mean తప్పుకి అదే నేరానికి మరణశిక్షే పరిష్కారమా ఉరిశిక్షే పరిష్కారం అనేది ఒక పెద్ద చర్చ, అదొక వేరే అంశం. అయితే ఇక్కడ మాత్రం ముఖ్యంగా అబ్బాయిలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి ఇలాంటి అమ్మాయిల పట్ల. కొంతమంది బాయ్స్ చెప్తుంటారు, మా గర్ల్ ఫ్రెండ్ విషం ఇచ్చిన కళ్ళు మూసుకొని తాగేస్తానని చెప్పేసి. అది సినిమాటిక్ డైలాగ్గా పనికొస్తేమో కానీ మరి చూడండి, ఇలాంటి అమ్మాయిల ముందు అలాంటి డైలాగులు పనికిరావు. ఇలాంటి అమ్మాయిలు ఎంతకైనా తెగించే ప్రమాదం ఉంది. కాబట్టి బీ కేర్ఫుల్. ముఖ్యంగా యువత అంటే గర్ల్స్ అనే కాదు బాయ్స్ అయినా సరే ఇలాంటి తీవ్రమైన నేర మనస్తత్వంతో ఈరోజు యూత్ ఉంటున్నారు. కాబట్టి అమ్మాయిలు అబ్బాయిల పట్లైనా అబ్బాయిలు అమ్మాయిల పట్లైనా చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది అనేది ఈ కేసు మనకు ఒక గుణపాఠంగా నిలుస్తుందనేది నేను అనుకుంటున్నాను.